హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన ఖుర్షీద్ అక్క గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వీళ్ళు మన సంస్థ తరఫున ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్నారు. ఎన్నో సంవత్సరాల నుండి, ఒక 5 సంవత్సరాల నుంచి అనుకుంటాను. ఆ ఫ్యామిలీలో మొత్తం వాళ్ళందరూ, జానీభాయ్ గారు కానీ, ఖుర్షీద్ అక్క కానీ, డాక్టర్ ఫాతిమా కానీ, వీళ్ళందరూ ఎన్నో సంవత్సరాల నుంచి మన సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్నారండి. వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా వీడియోలు చూసి నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన ఖుర్షీద్ అక్క గారికి మరియు ఆ ఫ్యామిలీ మెంబర్లకు అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు వారి కుటుంబ సభ్యులు వారి ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే నా సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నాకంతా పెళ్లి హడావుడండి, వారం అంతా పెళ్లి హడావుడి. మా తమ్ముడు కూతురు పెళ్లి మా ఇంట్లో జరిగింది. హడావుడి హడావుడిగా యాక్చువల్గా ఇది ఇంకా ఒక 2 రోజుల ముందే నిర్వహించాల్సిన అన్నదాన కార్యక్రమం, కానీ నాకు కుదరక కొంచెం లేటుగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాను. అంటే ఇంట్లో అందరు ఉన్నారు కదా, ఇంకా బయటికి రాలేక అన్నదానం చేయలేక, అందుకని అందరు వెళ్ళిపోయిన తర్వాత బాగా చేద్దాంలే అనిపించి ఈరోజు అన్నదాన కార్యక్రమానికి వచ్చానన్నమాట. పిల్లలండి, ఎక్కడ చూసినా పిల్లలు ఉంటారు, ఆకలి అనమాట వాళ్లకు. కరెక్ట్గా నేను మధ్యాహ్నం పూట వెళ్తాను కదా, ఆ టైం అప్పుడు పిల్లలు స్కూల్ లేదు కదా ఇప్పుడు పిల్లలకు, అందరూ బయటే ఉంటారు. నన్ను కార్ చూస్తూనే ఎక్కడున్నా కూడా పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వచ్చేస్తారు. అరే పోయి మీ అమ్మ వాళ్ళని పిలుచుకురాపంటా అంటే వెళ్ళరు, ప్యాకెట్ ఇవ్వండి ఆంటీ మేము వెళ్తాము అమ్మని పిలుచుకొస్తామంటారు. సరే ఒక్కొక్కరు మళ్ళీ వస్తారనమాట, ఒకసారి తీసుకుంటారు మళ్ళీ వస్తారు. ఆంటీ మా అమ్మ రాదంటే మా అమ్మకు ఒక ప్యాకెట్ ఇవ్వరా, ఇంకోటి వస్తాడు మా తాతకు ఒక ప్యాకెట్ ఇవ్వండి ఆంటీ. ఈ పిల్లలే సప్లై చేస్తూ ఉంటారనమాట. అందరికి నిలబడుకుని చూడండి, వాళ్ళు తీసుకున్నారు కదా మళ్ళీ నిలబడుకున్నారు చూడండి. అంటే ఇంట్లో వాళ్ళకనమాట, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఒకసారి రారు కదా, వీళ్ళు తీసుకుపోయి ఇస్తూ ఉంటారనమాట వాళ్ళు పిల్లలు. స్కూల్ అంటే స్కూల్స్ తెరిచారంటే ఇంతమంది పిల్లలు ఉండండి, స్కూల్లో అన్నం పెట్టేస్తారు కదా వెళ్ళిపోతారు, అంత పెద్దవాళ్ళే వస్తారు అప్పుడు. ఇప్పుడు పిల్లలు వచ్చేస్తారు పరిగెత్తుకుంటా చిన్న పిల్లలకైనా ప్యాకెట్ ఇవ్వాల్సిందే.
చెప్పులు చూడండి ఒక్కరికైనా ఉన్నాయేమో. మీరు ఎప్పుడైనా వీడియో చూస్తే ఈ స్లమ్లోకి వెళ్తే కింద కాళ్ళ దగ్గర చూడండి ఒక్కసారి. ఎండ కరెక్ట్గా నేను ఈరోజు 1 గంటకి వెళ్ళాను అనమాట. 12:30 1 గంట 12:30 బయలుదేరుతాను అనమాట. అంతే భోజనం టైం బయలుదేరుతాను. ఎండ, ఆ ఎండ ఎంత ఎండ అయినా కూడా ఒక్కరి కాళ్ళు చెప్పులు ఉన్నాయేమో చూడండి. ఒక్కరు కూడా ఉండరు. ఎవరో ఒకళ్ళు వేసుకుంటారు అనమాట. 10 మంది 20, 30 మంది ఒక్కళ్ళు వేసుకుంటారు అనమాట. అట్లా అనమాట. వాళ్ళ కాళ్ళు కూడా కాలమేమనిపిస్తుంది నాకు. వాళ్ళ శరీరాలు కాళ్ళు అలా అయిపోయి ఉంటాయి ఎండలో తిరిగి తిరిగి కాళ్ళు కూడా అలా వాళ్ళు సెట్ అయిపోయి ఉంటాయి అనుకుంటా. మనం ఒక్క నిమిషం కాళ్ళు కింద పెట్టాలంటే ఎండలో అల్లాడిపోతాం అనమాట. అలా భగవంతుని దయ వల్ల వాళ్ళ జబ్బులు కూడా ఏం రావండి. కరోనా అప్పుడు కూడా ఒక్క స్లమ్ ఏరియాలో ఒక్కళ్ళు కూడా ఏం కాలేదంట. ఎందుకంటే వాళ్ళందరూ మొరటి మనుషులు, వాళ్ళందరూ అలా హెల్తీగానే ఉంటారు. ఏదో ఒకటి తినేస్తూ ఉంటారు, హెల్తీగానే ఉంటారు. వచ్చేదంతా మనలాంటి నీట్గా ఉండే వాళ్ళకి అనమాట. మరొకసారి ఖుర్షీద్ అక్క గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు నమస్తే.